అందుకే ఇప్పుడు టెన్షన్ అయిపోయింది.
వారిని ఎట్లా పోయి బాబోతా?
ఏం మహిమ ఇది.
ఆ చూడు అట్లా వంగ వస్తాను చూడడే.
అబ్బా
మేము అందుకే మేము బయటే ఉంటాం, మన జాస్తి లోపల ఉన్నప్పుడు కూడా.
మన ఇప్పుడే కదా నీళ్ళన్నీ ఇదైపోయిండే, మన మళ్ళా కొద్ది బయటకు పోయేటప్పటికి ఫుల్ అయిపోయా. అన్నా వస్తానాయన నీళ్ళు. ఇటు చూడే,
ఆ చూడనా, ఇది చూడు, ఏడు టచ్ చేస్తాను చూడు, ఈడ.
ఇటు చూడనా నా
చూడు.
కనిపిస్తాను.
కనిపిస్తుందా? Hi friends, welcome back to our channel Smart Bunny YouTube channel. Friends, Saibaba video so చాలా అంటే చాలా పోతుందన్నమాట. కొంతమంది ఏం చేస్తున్నారంటే చాలా బ్యాడ్గా కామెంట్ చేస్తున్నారు. సో సాయిబాబా ఒక దేవుని దానికి కూడా కొంచెం బ్యాడ్గా కామెంట్స్ అయితే వస్తున్నాయి. ఫ్రెండ్స్, చాలామంది ఇంకోటి ఇదంతా అబద్ధము, సో ఎందుకు ఊరికే అనవసరంగా జనాలను ఎందుకు మోసం చేస్తున్నారు, సో అటువైపు నుంచి ఏదో పైప్ ఏమన్నా పెట్టింటారేమో అని చాలామంది కొంచెం వల్గర్గా అయితే కామెంట్స్ అయితే చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, నేను అనేదేమంటే నాకు అనవసరంగా లేనిది ఉంది అన్నట్టుగా చూపించాల్సిన అవసరం లేదు, అబద్ధాన్ని నిజం చేసి చూపించాల్సిన అవసరం లేదు. నేను నిజం ఏదైతే ఉందో అది మాత్రమే చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, నేను అదే పనిగానే సో చాలామంది బ్యాడ్గా కామెంట్ చేస్తున్నారని చెప్పేసి నేను అదే పనిగానే ఈరోజు తెల్లవారుజామునే పోయేసి వీడియో అయితే చేయడం జరిగింది. సో తెల్లవారుజాముకి పోతే వాళ్ళు ఇంకా పడుకున్నారన్నమాట. సిక్స్కి ఆ టైంలో పైన పడుకున్నారు. సో వాళ్ళు లేచేంత వరకు ఉండి పొద్దు పొద్దున్నే కెమెరా అయితే పెట్టేసిన అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ పెట్టేసాను. మొత్తం నీళ్ళన్నీ కూడా, నీళ్ళు దాంట్లో ఉన్న నీళ్ళన్నీ కూడా బాబా బౌల్ పెట్టినారు కదా, బౌల్లో ఉన్న నీళ్ళన్నీ కూడా తీపించేసి ఒక హాఫ్ అన్ అవర్ కెమెరా అక్కడే పెట్టేసిన. సో కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తాను నీళ్ళు వస్తున్నది చూడండి, వీడియోలో అయితే ఉంది. సో హాఫ్ అన్ అవర్ అక్కడే పెట్టేసినాము, నీళ్ళు అయితే వచ్చినాయి. పెట్టేసి మేము బయటకు అయితే వచ్చేసినాము. సో తెలుస్తుంది కదా నీళ్ళు లేకపోతే ఎవరైనా పోస్తున్నారా లేకపోతే ఏదైనా పైపులు ఉన్నాయా తెలుస్తుంది మీకే. సో అందుకోసమని పెట్టేసి వచ్చేసిన అనమాట. సో అదైతే క్లియర్గా అయితే కవర్ చేసినాము. సో చూడండి, వీడియో మాత్రం చాలా బాగుంది. దయచేసి బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. దేవుంది లేనిది చూపించాల్సిన అవసరం లేదు, ఉన్నది ఉన్నట్టుగా మాత్రమే చూపిస్తా. మన దాంట్లో మాత్రం ఏదైనా కూడా రియాలిటీ ఉంటుంది, ఏది కూడా అబద్ధం అయితే ఉండదు. సో మొత్తం అంతా కవర్ చేశాను. రండి వెళ్ళి వీడియో అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, నేనైతే చాలామంది కామెంట్ చేశారనమాట, మీరు నీళ్ళు రావట్లే, విభూతి రావట్లే, ఊరికే అంత అబద్ధము, చాలా మోసం చేస్తున్నారు, వీడియోలు మీ వ్యూస్ కోసం ఇలాంటి లేనిదంతా సృష్టిస్తున్నారు అని చెప్పేసి చాలామంది కామెంట్ చేశారు. సో లేనిది సృష్టించాల్సిన అవసరం లేదు. నేనైతే ఈరోజు పొద్దు పొద్దున్నే వచ్చాను అనమాట. పొద్దున్నే సిక్స్ కంతా ఇక్కడికి వచ్చిన, ఇంకా వాళ్ళు పడుకున్నారనమాట ఇంట్లో వాళ్ళు కూడా. సో ఇంకా పూజ కూడా చేయలేదు బాబాకి, ఆ టైంకి వచ్చేసిన. వచ్చి చూసేసరికి చూడండి నైట్ మొత్తం విభూతి ఎలా వచ్చిందో చూడండి. విభూతి వచ్చి మొత్తం అంతా చూడండి, నీళ్ళు కింద ఉన్న బౌల్ అంతా కూడా విభూతి వైట్ వైట్ అయిపోయింది. మీరు గమనించుకున్నైతే చూడండి, ఆ విభూతి కూడా ప్యూర్ వైట్ ఉంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. చా మళ్ళీ ఇంకోటి గమనించినట్టయితే బాబా ఐ కూడా ఓపెన్ అయింది చూడండి. మీరు గమనించినట్టయితే I open అయింది. సో ఈ ఇంట్లో ఒక్కటి పోతే ఒకటి అద్భుతం అయితే జరుగుతూనే ఉందన్నమాట. మేమైతే అక్కడే ఉండేసి అక్క ఈ ఇంటి వాళ్ళ అక్క పూజ చేసేంత వరకు ఉండేసి మొత్తం అక్కడ ఉన్న వాటర్ అంతా కూడా తీపిచ్చేసినాం అనమాట. బాబా కింద ఉన్న వాటర్ అంతా తీపిచ్చేసి మేమైతే మళ్ళీ ఖాళీ బౌల్ మొత్తం ఖాళీ బౌల్ పెట్టి పెట్టించి మరీ వీడియో చేసామన్నమాట. అక్కడే హాఫ్ అన్ అవర్ దగ్గర దగ్గర ఫార్టీ మినిట్స్ అక్కడే ఉన్నాం అనమాట. నీళ్ళు వస్తాయా లేదా ప్రూవ్ చేయాలా ఈరోజు అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు కాబట్టి అక్కడే వెయిట్ చేసి మరీ వీడియో అయితే చేయడం జరిగింది. చూడండి అక్క మొత్తం నీళ్ళంతా కూడా తీసేస్తుంది. మొత్తం చెప్పినాం అనమాట, తీసేయండి అక్క, చాలామంది అడుగుతున్నారు, లేకపోతే మీరు ఎవరన్నా పోస్తున్నారా, లేకపోతే ఊరికి అనవసరంగా సృష్టిస్తున్నారా అని చెప్పేసి కామెంట్ చేస్తానని చెప్పగానే అక్క కూడా మాకు సపోర్ట్ చేసిందనమాట. మా దగ్గరుండి నీళ్ళన్నీ మాకు చూపించి నీళ్ళన్నీ తీసేసిందనమాట. బాబా నుంచి వస్తున్న నీళ్ళన్నీ తీసేసి ఖాళీ బౌల్ అయితే పెట్టిందనమాట. ఖాళీ బౌల్ పెట్టింది. సో అప్పుడైతే మేము కెమెరా ఫిక్స్ చేసేసినాము, అక్కడే ఆ కెమెరా పెట్టేసి వచ్చేసినాము. చూడండి అక్కడ నీళ్ళన్నీ తీసి పక్కనే ఉన్నటువంటి ఇంకో దాంట్లోకి అయితే పోస్తుంది అనమాట. అక్కడ దాంట్లో ఉన్న నీళ్ళన్నీ కూడా సో దాంట్లో నుంచి బాబా పాదంలోంచి వచ్చిన నీళ్ళే అనమాట. మొత్తం ఖాళీ చేపించేసినాం. మొత్తం ఖాళీ చేపించి ఖాళీ విగ్రహము బౌల్ ఖాళీ ఉండే బౌల్ పెట్టించామన్నమాట. పెట్టించి మేమైతే కెమెరాలు కూడా అక్కడే ఫిట్ చేపించేసాం. నేను ఒక్కడే కాదు, ఇంకో యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, భరత్ అన్న అని చెప్పేసి, నెక్స్ట్ గేర్ భరత్ అన్న యూట్యూబ్ ఛానల్ అని చెప్పేసి అన్న కూడా ఇద్దరము వెళ్ళి ఈ పని అయితే చేయడం జరిగింది. చాలామంది అంటున్నారు నరేష్ ఇది ఫేక్ ఫేక్ అని, రా వెళ్ళి ఇది కొంచెం ప్రూవ్ చేయాలని చెప్పేసి అన్నాడు అన్న. సో అన్నతో పాటు నేను కూడా వెళ్ళాను. సో చూడండి మొత్తం తీపిచ్చిన తర్వాత అప్పుడే లైట్గా వచ్చినాయన్నమాట నీళ్ళు. మీరు గమనించుకున్నట్టయితే మేము కెమెరా అక్కడే పెట్టేస్తాము, మేము పెట్టేసి బయటకు వచ్చేస్తాం అంతే. కెమెరా ఉంటే మీకే తెలిసిపోతుంది ఎవరన్నా పోస్తున్నారా లేకపోతే ఏమి అనేది. సో చూడండి అన్నది కెమెరా కూడా పెట్టేసినాము. పెట్టేసి కొద్దిసేపు మేము బయటకు వచ్చేసినాము. వచ్చేసి చూసేసరికి చిన్న చిన్నగా వస్తూనే ఉన్నాయన్నమాట నీళ్ళు.
ఇది నిజం అనమాట, అద్భుతం, ఇది ఒక అద్భుతం. మేము కావాలని సృష్టించాల్సిన అవసరం మాకు లేదు. సో బాబా వీళ్ళింట్లో నిజంగానే కరుణించినాడు, వీళ్ళకైతే అప్పటి నుంచి బాగుందంట కూడా. ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏమంటే చాలామంది కామెంట్స్లో అడ్రస్ అడుగుతున్నారు. సో ఈ అడ్రస్ వచ్చేసి శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో హిందూపురంలో చిన్న మార్కెట్ దగ్గర సరస్వతి విద్యామందిరం స్కూల్ ఏదైతే ఉందో సరస్వతి విద్యామందిరం స్కూల్ దగ్గరికి వచ్చి ఎవరిని అడిగినా చెప్తారు. ఇక్కడ బాబా పాదంలో నీళ్ళు వస్తున్నాయంట కదా అని చెప్పేసి అక్కడికి వస్తే ఎవరిని అడిగినా కూడా చెప్తారు, అడ్రస్ చూపిస్తారు. సో సింపుల్, శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో చిన్న మార్కెట్ ఏరియాలో ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సో ఇప్పటికీ బాబా పాదంలో నుంచి నీళ్ళు వస్తున్న విషయం అయితే త్రీ మంత్స్ కంప్లీట్ అయిపోయింది అనమాట. వాళ్ళు వచ్చేసి త్రీ మంత్స్ వస్తున్నది ఎవరికి చెప్పలేదు, ఎవరు నమ్మరు అని చెప్పేసి. సో ఒక ట్వంటీ డేస్ బ్యాక్ అయితే చెప్పినారనమాట అట్లా నీళ్ళు వస్తున్నాయంటే. సో అప్పటి నుంచి పబ్లిక్ అయింది కొంచెము, చాలా మంది ఛానల్లో యూట్యూబ్ ఛానల్ కూడా వచ్చి కవర్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఒక సెవెన్ డేస్ తర్వాత బాబా ఒక్క ఒక్కొక్క మహిమ ఒక్కొక్క మహిమ చూపిస్తున్నాడు అనమాట. ఫస్ట్ పాదంలో నీళ్ళు వస్తున్నాయి, తర్వాత విభూతి రాలడం జరిగింది. విభూతి రాలిన తర్వాత ఒక్కో వన్ వీక్కి రైట్ I open అయింది. మళ్ళా రైట్ I open అయిన కొద్ది రోజులకి తిరగా కూడా ఇంకో ఐ కూడా, రెండు కళ్ళు కూడా ఇప్పుడైతే ఓపెన్ అయినాయి అనమాట. అంత అద్భుతం అయితే ఈ ఇంట్లో అయితే జరుగుతుంది. నిజంగా చాలా అంటే చాలా ఆశ్చర్యము, చాలా అద్భుతం ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ బౌల్లో నీళ్లు అది ఎలా వస్తున్నాయేమో ఇప్పటికీ అర్థం కాలేదు. పాదంలో నుంచి వస్తూనే ఉన్నాయి. ఇంట్లో వాళ్ళు ఎన్ని నీళ్లు తీసేసినా కూడా ఎన్ని నీళ్ళు తీసినా కూడా వస్తూనే ఉంటాయన్నమాట. ఇప్పటికైతే ఇక్కడ సుమారుగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చాలామంది వాటర్ బాటిల్స్లో తీసుకొని వెళ్ళినారనమాట. అన్ని నీళ్ళు అయితే వస్తూనే ఉన్నాయి. అది చాలా మనము అసలు నమ్మలేని నిజమైతే ఇక్కడైతే చోటు చేసుకుంది. ఇదే సంఘటన ఏదైనా టెంపుల్లో కానీ గుడిలో కానీ జరిగినుంటే ఈ పాటికి అసలు ఎంత పబ్లిక్ అయ్యేదంటే అంత పబ్లిక్ అయ్యేదనమాట. టోకన్ సిస్టమ్లు పెట్టేసి మొత్తం ఇచ్చేసాండ్రి. సో ఇక్కడ అలాంటిది ఏమీ లేదు. ఒక బ్రదర్ అయితే కామెంట్ చేశాడు, టోకన్ సిస్టమ్ పెట్టారంట కదన్నా మేము రావాలనుకుంటున్నామని. సో అలాంటి టోకన్ సిస్టమ్ ఏమీ లేదు, ఇది టెంపుల్ కాదు, ఇంట్లో జరిగిందనమాట. సో చాలా చాలా దూరం అంటే వచ్చి చూసుకొని వెళ్ళే వాళ్ళు చాలామంది వస్తున్నారు, చూసుకొని వెళ్తున్నారు. సో మీకు వీలైతే రండి, వచ్చి చూసుకొని వెళ్ళొచ్చు. టోకన్ సిస్టమ్ అలాంటిది ఏమీ లేదు. సో ఇక్కడి నుంచి అయితే మేము కెమెరా అయితే ఫిక్స్ చేయడం జరిగింది. సో దగ్గర దగ్గర ఫార్టీ థర్టీ ఫైవ్ మినిట్స్ అయితే కెమెరా ఫిక్స్ చేసామన్నమాట. సో మనకి నీళ్లు ఎలా వస్తున్నాయని కనపడవు. సో మనం చూస్తుండగానే బౌల్లో నీళ్ళు అయితే అలా పెరిగిపోతూ ఉంటాయి అన్నమాట. మేము చెప్పడమే కాదు, ఇక్కడ పక్కనే ఉన్న సత్యనారాయణపేటలో ఉన్నటువంటి సాయిబాబా టెంపుల్ పూజారులు కూడా వచ్చి ఈ బొమ్మని, ఈ విగ్రహాన్ని అయితే చెక్ చేయడం జరిగింది బాబాని. సో మొత్తం తీసేసి నీళ్ళని తీసేసి చెక్ చేయడం జరిగింది.
ఫార్టీ మినిట్స్ కెమెరా ఫిక్స్ చేసిన తర్వాత మేమైతే కొంచెం బయట అయితే ఉన్నాము. మళ్ళా వచ్చి చూసేసరికి బౌల్ మొత్తం ఫుల్ అయిపోయింది ఫ్రెండ్స్. మీరే మీ కళ్ళారో చూడండి కావాలంటే. ఇందులో ఎటువంటి ఇది లేదు, ఎటువంటి మోసం లేదు, ఏమీ లేదు. మీరు చూసినట్టయితే బౌల్ మొత్తం ఇప్పుడు సగం అయితే ఉన్నాయి కదా చూడండి, ఇప్పుడు సగం ఉన్నాయి మొత్తం అప్పుడే ఖాళీ చేపించేసినాము. ఇప్పుడు వచ్చినాయి చూడండి, కొద్దిగా బాబా పాదాలు కిందకైతే ఉన్నాయి చూడొచ్చు మీరు. బాబా కూడా ఎంత కళ అనేది మీరు గమనించినట్టయితే అంత కళగా ఉన్నాడు బాబా. ఇంకో విషయం ఏమంటే ఆ విభూతి కూడా అంతే, మనము ఎంత ప్యూర్ ఉందంటే విభూతి, నేను అసలు ఇలాంటి విభూతి నేను ఎక్కడా చూడలేదు. మనం బయట షాపుల్లో తీసుకున్నప్పుడు కానీ ఏదైనా గుడి దగ్గర తీసుకున్నప్పుడు కానీ ఇంత ప్యూర్గా నాకు నేను ఎక్కడా చూడలేదు, అంత బాగుందన్నమాట విభూతి మాత్రము. సో ఇక్కడ ఇది ప్యూర్ అస్సలైన విభూతి అయితే నేను ఇక్కడ చూశాను. నిజంగా అంటే ఒక చాలా అద్భుతం అయితే ఇక్కడ చోటు చేసుకుంది ఈ బాబా దగ్గర హిందూపూర్లో ఈ ఈ అక్క వాళ్ళ ఇంట్లో. నిజంగా ఈ వీళ్ళు చాలా అంటే చాలా అదృష్టవంతులు. చూడండి, నైట్ మొత్తం నీళ్ళు వస్తూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి. వాళ్ళు ఎన్ని తీసినా కూడా వస్తూనే ఉంటాయి. చూడండి, ఇప్పుడు ఇప్పుడు వచ్చి చూసేసరికి మేమైతే ఇక్కడ ఎంత ఫుల్ అయిపోయింది చూడండి. అసలు మేము మొత్తం తీపిచ్చేసినాము. జస్ట్ అలా బయటికి పోయి వచ్చేసరికి బౌల్ ఫుల్ అయిపోయింది అనమాట. జస్ట్ టూ మినిట్స్కి అంతా ఇలా అయిపోయింది అనమాట. చూడండి ఎన్ని నీళ్ళు వచ్చేసినాయో.
అందుకే ఇప్పుడు తెలిసినాయి.
అన్నా
వారిని ఎట్లా పోయి బాబోతో
ఏం మహిమ ఇది?
ఆ చూడు అట్లా వంగొస్తాను చూడడే.
అబ్బా
మేము అందుకే మేము బయటే ఉంటాం, మన జాస్తి లోపల ఉండం తక్కువ.
అబ్బబ్బబ్బనా, ఇప్పుడే కదా నీళ్ళన్నీ ఇదైపోయిండే. మనం మళ్ళా కొద్ది బయటకు పోయేటప్పటికి ఫుల్ అయిపోయా.
మేము మేము పోస్తామన్నా ఏమన్నా అట్లా పోయి
అయ్యో అక్క, ఎందుకు మీకేం అవసరం మాకు అట్లా
నేను అట్లా చూసి చెప్పాలని అవసరం.
అవసరం ఏమక్క మీకు పోనీ? అన్నా వస్తానాయన నీళ్ళు. ఇటు చూడే,
ఆ చూడనా, ఇది చూడు, ఈడు టచ్ చేస్తాను చూడు, ఈడు.
ఇటు చూడనా నా
చూడు
కనిపిస్తాను.
కనిపిస్తుందా?
ఇదో ఈ పక్క
వస్తానే ఉన్నాయి.
ఈ పక్క ఎక్కువ వచ్చింది, ఈడ డౌన్ ఉంది. ఇది నేను ఆడ నిలబడిపోతాను.
సో ఆ నీళ్ళతో పాటు విభూతి కూడా వచ్చేస్తుందా వైట్గా?
ఇది ఇది పొట్ట నా బిరి ఎల్లొస్తుంది. ఆ చూడు కింద ఇది ఈడు ఉట్టుతాను చూడు, అట్లా ఆ గెర్రి చూడండి. చూడు అక్కడ ఏమీ లేదు. ఆ చూడు ఈ నీళ్ళే పర్లుతా ఆ పక్కనే. ఆ చూడు, ఆ చూడు ఫోటో మీద కనపడింది.
అవునులేనా, అవునులేనా.
ఫ్రెండ్స్ చూసారు కదా మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఇలాంటి అద్భుతమైన వీడియోస్తో మీ ముందుకైతే వస్తూనే ఉంటా. మీ ISmart Bunny Naresh YouTube channel. Thank you. Please subscribe చేసి లైక్ చేయండి, కుదిరితే ఒక కామెంట్ చేయండి. Thank you. ఇంకో వీడియోతో మళ్ళీ అయితే కలుద్దాం.